మీరు చూడండి, ఇంత ఘోరంగా, ఇంత నీచంగా, ఇంత క్రూయల్గా వాడు అలా బిహేవ్ చేశానని ఒప్పుకున్నాడు కదా. ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ఎందుకు వెయిట్ చేయాలి? షూట్ చేయొచ్చు కదా. అదర్ కంట్రీస్ లో అట్లా ఉందని మనం అంటున్నాము. అక్కడ అలా చేస్తున్నారు కాబట్టి తక్కువలో ఉందా? ఇక్కడ చేయలేదు కాబట్టి ఎక్కువలో ఉందా? ఒకసారి ఆలోచించాలి. మెయిన్ నేను ప్రజలందరికీ, మీడియాకి, ప్రభుత్వానికి, ఈ సోషల్ మీడియా అనేది చాలా గొప్పది. ఆ సోషల్ మీడియా వల్ల చాలా మంచి జరుగుతుంది, చెడ్డ జరుగుతుంది. పిఎఫ్లని అవన్నీ ఇవన్నీ అవన్నీ చూసి మైండ్ చెల్లించి డ్రగ్స్ ఎందుకండి కంట్రోల్ చేయలేదు? ఈ రోజు డ్రగ్స్ వల్ల వాడు అలా చేశాడట. డ్రగ్స్ వేసుకొని కన్న తల్లిని అలా చేయగలుగుతాడా? చెల్లించేయగలుగుతాడా? ఇవన్నీ అప్పుడు మాత్రం ఎలా పనిచేస్తుంది? సరే, అదే డ్రగ్స్ వల్లే వాడు అలా చేశాడు అనుకున్నాము. అలాంటప్పుడు అవన్నీ ఎందుకు కంట్రోల్ చేయలేకపోతుంది? అది ఎవరు సరఫరా చేస్తున్నారు మీకు తెలియకుండా పోతుందా? ఈ వ్యవస్థ మారాలి అంటే అవిటినన్నీ కంట్రోల్ చేయండి. ఫస్ట్ కొన్ని కొన్ని ఛానల్స్ కానీ ఇంకోటి కానీ ఈ మొబైల్లో అంత అన్ని యాప్లు కట్ చేస్తే ఎందుకు మారరు? వాళ్ళకి అవకాశమే లేకుండా పోతే ఎందుకు మారరు? చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఏం చేస్తున్నారు? పెద్ద పెద్ద వాళ్ళు అంతా తప్పులు చేస్తున్నారు. ఎవరు వాళ్ళని కొని వీళ్ళని తోస్తున్నారు, ఎక్కడికి ముందు పెడుతున్నారు. తప్పు చేసింది అక్కడ ఎవరు నలుగురు అంటున్నారు, ఒకరు అన్నారు, ఎనిమిది మంది అన్నారు, కొట్టారన్నారు, ఆడా మగారు ఇద్దరు చేరి కొట్టారన్నారు. అంత దారుణంగానా? వాళ్ళు చెప్పేవన్నిటికీ అగ్రీనే ఉంది. కానీ అదంతా మారాలంటే మనం ఏం చేయాలా? మొత్తం ఎవిడెన్స్ తో సహా దొరికిన వాడిని ఎక్కడికక్కడ షూట్ చేయండి, ప్రాణం తీయద్దండి, కాళ్ళు చేతులు తీయండి, ఆడేసి పెట్టండి, ఇంకొకటి భయం పుడుతుంది. ఆ రోజు మీరు అలాగా చేస్తే ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వదు నాకు తెలిసి. ఇది దయచేసి వాళ్ళందరూ మనకందరూ హెల్ప్ చేస్తారు, ఒక ఆడబిడ్డకి న్యాయం చేస్తారు. కరెక్ట్ జడ్జిమెంట్ అయితే కోర్టు ద్వారా మాత్రమే మనకు జరుగుతుంది. లేకపోతే వాడి పైన అన్ని కేసులు ఉన్నాయంట ఆ ప్రిన్సిపల్ పైన, కానీ వాడిని ఎందుకు ఇంతవరకు సస్పెండ్ చేయలేదు, డిస్మిస్ చేయలేదు? అంటే వేరే వేరే చోటకి బదిలీలు చేస్తున్నారు. సిగ్గులేదా? ఇదా సభ్య సమాజము? ఏ కంట్రీ అయినా కానీ, అంటే ఏ భాష అయినా కానీ, ఏ లాంగ్వేజ్ అయినా కానీ లేండి, బాధ అనేది ఉంటుంది, మానభంగం అనేది ఉంటుంది, ప్రాణం అనేది ఉంటుంది. ఇవన్నీ చేస్తా అంటే మీరు వాడిని బదిలీలు చేస్తున్నారు తప్పితే వాడికి శిక్ష చేయలేదు. అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళు పుట్టుకొస్తారు. వాడికేమండి ధైర్యము? వాడేమన్నా నువ్వు ఉరి శిక్ష వేస్తావా వేసుకొనేసి ధీమాగా చెప్తున్నాడంటే వాడికి ఎంత సపోర్ట్ ఉంటే వాడు అంత ధీమాగా చెప్తాడు. అదొకసారి మీరు ఆలోచించండి.
వెనక.